ధవళేశ్వరంలో వరద ఉధృతి రోజురోజుకి పెరుగుతున్నందున వరద ప్రభావిత ప్రాంతాలలో స్థానిక ఎమ్మెల్యే గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్ అధికారులతో పర్యటించారు. అధికారులు అప్రమత్తంగా ఉండాలని, ఎప్పటికప్పుడు పర్యవేక్షణలో ఉండి ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకోవాలని ఆదేశాలు జారీ చేశారు. రాజీవ్ బీచ్ టైడల్ లాక్ దగ్గర గల గేట్లు పూర్తిగా దింపడం జరిగిందని, అదేవిధంగా బాలయోగి నగర్, ఓల్డ్ రాజీవ్ నగర్, ఫరంపేట గ్రామాల్లో వరద నీరు రాకుండా మోటార్స్ కూడా ఏర్పాటు చేసుకోవాలని, ఇసుక బస్తాలు రెడీగా అన్ని ఏర్పాట్లు చేసుకోవాలని, అవసరమైతే లోతట్టు ప్రాంతాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు ఏర్పాట్లు కూడా చేయాలని ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఈ పర్యటన ప్రజాపనుల శాఖ executive engineer Chandrasekharan, assistant engineer Kala Nagaraju పాల్గొన్నారు.
హోల్స్ ఎక్కువ సార్.
కానీ చాలా ఫ్లో ఉంది కదా.
ఉన్నదండి,
వాటర్
కింద నుంచి కొంచెం ఇక్కడ వచ్చేస్తుందంటే మధ్య చివరి దాకా వెళ్తారు. దీనికి కెమికల్స్ ఎందుకండి, కెమికల్స్ అక్కర్లేదు, మామూలు కాంక్రీట్ వేసేద్దాం.
కాంక్రీట్ సరిపోద్దా?
ఇది తగ్గిన అనుకోండి, అక్కడైనా వాల్ కింద వేసేద్దాం ఆ హైట్కి. మనం
లేకపోతే ఇంకేమీ చేయలేము, నో పాసిబిలిటీ.
పాయింటింగ్
అలా కాదు సార్, చాలా కెమికల్స్ వచ్చాయి. అదేలే సార్. ఇప్పుడు సార్ ఇప్పుడు నరియా కెమికల్స్ ఇరుకా సార్, నరియా కెమికల్స్ ఇరుకా స్లాబ్లో అరెస్ట్ చేసేస్తున్నారు. పాద వంద వంద సంవత్సరాల క్రితం మీ ఏమి ఏమీ లేవంటారు.
லெவல்ல குறைஞ்சதுக்கு அப்புறம் அது நிக்குதோ அதை மார்க் பண்ண சார்.
అప్పుడు తగ్గిన తర్వాత ఉంటుంది.
அதை வச்சு நம்ம கால்குலேட் பண்ணி அதுக்கு கீழே ஒரு ஸ்க்ரீன் வால் மாதிரி பண்ண கூட
ఇంకా తగ్గిన తర్వాత మార్క్ చేస్తారు అనుకోండి ఈ టైంలో.
నేనే మిమ్మల్ని ఒకసారి సజెస్ట్ చేద్దాం. అది ఈ I love Yanam ఉంది కదా, ఆ పార్క్ లో పెడితే, రాజీవ్ పార్క్ లో పెడితే ఎలా ఉంటుంది? లైట్ గేట్ పెడితే వెళ్తారు సార్ జనాలు అక్కడే పార్క్. రే రేపటితో పెరుగుదల ఆగిపోయి తర్వాత ఇంకా మెల్లిగా తగ్గిపోతుంది. రాత్రి వన్ అవర్కి పదిహేను సెంటీమీటర్లు అలా.